ఉంగరం గుర్తుకే.
అండి, నా పేరు అరుణ, కాల్వ అరుణ. నేను టీఆర్ఎస్ అభ్యర్థి అభ్యర్థి సంకపల్లిగూడెం అభ్యర్థిగా సర్పంచ్గా పోటీ చేస్తున్నాను.
సంకపల్లిగూడెం సర్పంచ్ సంపత్
ఈ ఊరి అభివృద్ధి కోసం పోరాడుతున్నాం.
బీఆర్ఎస్
బీఆర్ బీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. అందరు గెలిపిస్తారని నా నమ్మకం.
ఉంగరం.
ఉంగరం గుర్తుకి ఓటేసి గెలిపిస్తారని నా నమ్మకం.
ఓటు. నా పేరు కాలా శ్రీనివాస్ రెడ్డి. నేను టిఆర్ఎస్ సర్పంచ్ అభ్యర్థి, సంకపల్లిగూడెం సర్పంచ్ అభ్యర్థి కాలువ అరుణ గారి భర్తను నేను. ఈ- ఈ ఊరి అభివృద్ధికి టిఆర్ఎస్ టిఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థిగా ఆ, పాటుపడతానని, ఆ, ఈ ఉన్న ఆ, ఏమైనా ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తానని ఆ, కోరుతున్నాను. ఇంకా ఉంగరం గుర్తు ఓటేసి ఆ ఊరు అభివృద్ధికి పాటుపడని కోరుతున్నాను.
వచ్చేవన్నీ ఉపాధి
ఊర్లో ఏమైనా సమస్యలు ఉన్నాయా?
మా- ఆ ఊరు ఊర్లో ముఖ్యంగా ఊర్లో ముఖ్యంగా మహిళా సంఘాలకు ఒక బి- బిల్డింగ్ లేదు.
భవనం
అయితే మా మాకు తోచినంత మా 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 కుటుంబం తరఫున ఒక ఏ- ఏదైనా జాగా ఇచ్చి ఆ, భవనం నిర్మిస్తానని, పంచాయత్ భవనం కూడా అలాగే ఉమ్, చే చేస్తానని ఆ, ఆ, ఉన్న ప్రాబ్లమ్స్ అయితే ఇప్పుడు అవే ఉన్నాయి.
భవనం ఏర్పాటు చేస్తాం.
రోడ్లు, ఇంటింటి రోడ్లు, మురుగునీటి సమస్య, ఇవన్నీ ఒక విడతల వారీగా ఆ, మాకు సాధ్యమైనంత త్వరలో చే చేస్తానని నేను వాదన ఎస్, హామీ ఇస్తున్నాను. ఆ? ఉంగరం గుర్తుకే ఓటేసి అభివృద్ధికి పాలు పంచుకోగలరని మనం చేస్తున్నాం.